ఫార్మా కంపెనీల అనైతిక చర్యలను అరికట్టేందుకు కేంద్రం కొత్త మార్కెటింగ్ కోడ్ ని తెరపైకి తీసుకొచ్చింది. ఆ కోడ్ కి సంబంధించిన వివరాలు ఒకసారి చూద్దాం.
సాధారణంగా ఫార్మా కంపెనీలు వాటి ఉత్పత్తులను ప్రమోట్ చేసుకునేందుకు రకరకాల చర్యలు తీసుకుంటూ ఉంటాయి. ఆయా కంపెనీల మందులు క్లినిక్లో, ఆసుపత్రుల్లో, డిస్ట్రిబ్యూటర్ పాయింట్లో ఎక్కువగా సేల్ అయ్యేందుకు డాక్టర్లు విరివిగా ప్రిస్క్రిప్షన్లో రాసేందుకు గాను ప్రత్యేక బహుమతులు ఇస్తుంటాయి. తమ ఉత్పత్తులను భారీగా రాసిన, సేల్ చేసిన మెడికల్ ఏజెన్సీలు, డాక్టర్లకు కొన్ని ఫార్మా కంపెనీలు విదేశీ టూర్లకు సంబంధించి టికెట్లు గానీ నగదు గానీ ఇస్తూ ఉంటాయి. ఇలా రకరకాల గిఫ్ట్లు తీసుకున్న డాక్టర్లు ఆయా కంపెనీల మందులు సేల్ అయ్యేందుకు ప్రత్యేక దృష్టి సారిస్తుంటారు. ఆయా ఫార్మా కంపెనీలు ప్రత్యేక రిప్రజెంటర్లు నియమించుకొని వారి ద్వారా ఇలాంటి అనైతిక చర్యలకు పాల్పడుతుంటాయి. దీని ద్వారా మెడిసిన్ నాణ్యత విషయంలో వైద్యులు, ఆరోగ్య సంరక్షణ నిపుణులు రాజీ పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి వాటి కోసం కొత్తగా తీసుకొచ్చిన యూనిఫామ్ కోడ్ తో అడ్డుకట్ట వేస్తుంది కేంద్ర ప్రభుత్వం. దానిలో భాగంగా ఫార్మా కంపెనీలు, ఆరోగ్య సంరక్షణ నిపుణులు లేదా వారి కుటుంబ సభ్యులకు బహుమతులు, ప్రయాణ సౌకర్యాలు అందించడానికి నిషేధించబడింది. డిపార్ట్మెంట్ ఆఫ్ ఫార్మాస్యూటికల్స్ జారీ చేసిన uniform code for pharmaceuticals marketing practices UCPMP 2024 ఈ ఉత్పత్తిని సూచించడానికి అర్హత లేని వారికి ఫ్రీ శాంపిల్ ను సరఫరా చేయడాన్ని అడ్డుకుంటోంది. ఇకపై మందుల గురించి సమాచారం అందరికీ తెలిసేలా వైద్యులు కృషి చేయాల్సి ఉంటుంది.